నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు వడ్లమూడి దుర్గాంబ గారు రచించిన ఆడపిల్ల ఆత్మగౌరవం అనే కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై రెండు న్యూజెర్సీ తెలుగు కళాసమితి వారి కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళదామా? చీచి, మిమ్మల్ని నమ్ముకుని ఇంత దూరం రావడం నాదే బుద్ధి తక్కువ. ఈ విషయం ముందే లెటర్ రాస్తే అసలు రాకపోదును గదా. మా పుట్టింటి వారికి గతి లేదు, అదేదో మీరే చేసేయండి అని మా అత్తగారినే బతిమాలుకునేదాన్ని. ప్రవాహంలా సాగిపోతోంది కస్తూరి వాగ్ధోరణి. అది కాదమ్మా, కొంచెం నిదానంగా విను తల్లి, రామచంద్రయ్య నిదానంగా బుజ్జగిస్తున్నట్లుగా అన్నారు. కూతురు మాటలు ఆయన మనసుని ముళ్ళలా గాయపరుస్తున్నాయి. కస్తూరి, డబ్బుంటే మీ నాన్నగారెప్పుడన్నా నీ ముచ్చట కాదన్నారా? ఆయనకి నువ్వంటే ఎంత ప్రాణమో నీకు తెలీదా? అన్నీ తెలిసిన దానివి, చదువుకున్న దానివి, ఆ మాత్రం అర్థం చేసుకోపోతే ఎలాగమ్మా? తల్లి అనునయంగా చెబుతోంది. తల్లి తండ్రి తనను శాంతపరిచేందుకు ప్రయత్నించిన కొద్దీ కస్తూరిలో కోపం తారాస్థాయి చేరుకుంటోంది. ఇక తాము మాట్లాడితే ఇంకేం వినవలసి వస్తుందోనని భయపడి మౌనంగా నిలబడి చూస్తున్నారు కస్తూరి అన్నా వదిన. కస్తూరికి ఇద్దరే ఆడపిల్లలు, పైగా కవల పిల్లలు. వాళ్ళకి పన్నెండో ఏడు రావడంతో సంప్రదాయం ప్రకారం పుట్టింట్లో ఓణీ వేయించి తీసుకెళ్లేందుకు మూడు రోజుల క్రితమే పిల్లల్ని తీసుకుని దిగింది కస్తూరి. కస్తూరి తమకు ఒక్కటే కూతురు, ఆమెకు ఇద్దరే ఆడపిల్లలు. పైగా కస్తూరి అత్తగారు బాగా ఉన్నవాళ్ళు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ సందర్భంగా పిల్లలకి కస్తూరికి పట్టుబట్టలు పెట్టాలని ఎప్పటినుంచో అనుకుంటున్నారు రామచంద్రయ్య దంపతులు. కానీ అనుకోకుండా ఈ సంవత్సరం పంటలు సరిగ్గా చేతికి రాకపోవడం, కస్తూరి అన్న కొడుకులిద్దరూ వేరే ఊళ్ళల్లో కాలేజీల్లో చేరాల్సి రావడం మూలాన కస్తూరి ముచ్చట తీర్చేందుకు శక్తి లేకపోయింది రామచంద్రయ్యకి. పట్టుబట్టలు వచ్చే ఏడు పెడతాను, ఈ పని జరిగిపోవడానికి ఏదో మామూలు బట్టలు కట్టుకెళ్ళమ్మా అని ఆయన అడిగినందుకు కస్తూరి చేస్తున్న రాద్ధాంతం ఇది. ఆమెకు లోపల నుంచి కోపం, ఉక్రోషం, ఆవేశం తన్నుకొస్తున్నాయి. రేపొద్దున తోడికోడళ్ల ముందు తనెలా తల ఎత్తుకోవాలి? అత్తగారింట్లో తన పరువు, మర్యాద, ఆత్మగౌరవం ఇవన్నీ ఏం కావాలి? ఆడపిల్ల అయినందుకు తనకు పుట్టింట్లోనే చిన్న చూపు. ఇక అత్తగారింట్లో ఆత్మగౌరవం గురించి ఆలోచించడం ఎందుకు?
కస్తూరి మౌనం అందర్నీ బాధిస్తోంది. కస్తూరి, అలా కోపం తెచ్చుకోకమ్మా. నాన్నగాని నేను గాని ఎప్పుడైనా నువ్వు అడిగింది కాదన్నామా? ఏదో పరిస్థితులు ఇలా వచ్చాయి. పైగా నీ మేనల్లుళ్ళు ఇద్దరూ పై చదువులకి వెళ్లాల్సి రావడం, చదువుకున్న దానివి, ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతే ఎలాగమ్మా? కస్తూరి అన్న నిదానంగా నచ్చజెబుతున్నాడు. అతను చదువుకోలేదు. చిన్నప్పటి నుంచి తండ్రికి పొలం పనుల్లో సాయం చేస్తూ చెల్లెల్ని చదివించాడు. కస్సుమంది కస్తూరి మళ్ళీ. అవును, చదివించారు. ఆడపిల్లని చదివించగానే అన్ని సమానత్వాలు ఇచ్చేసినట్లు మాట్లాడతారు. డబ్బుల్లేవని నీ కొడుకుల చదువులు ఆగిపోయినయా? నా పిల్లలకి జరగాల్సిన ముచ్చట ఆగుతోంది గాని రేపొద్దున ఆస్తంతా నువ్వొక్కడివేగా అనుభవించేది. నేనెప్పుడన్నా ఓ జాకెట్ ముక్క చీర పట్టుకెళ్లేదాన్ని గాని నీతో సమానంగా ఆస్తిలో పో వాటాకొస్తున్నానా? ఆడపిల్లననేగా మీకందరికీ ఇంత చులకన. కస్తూరి అన్న తెల్లబోయాడు. ఆమె అలా మాట్లాడుతుందని అనుకోలేదు అతను. ఆస్తంతా తనే అనుభవిస్తున్నాడట. నిజానికి కస్తూరి చదువుకి పెళ్లికి అయిన ఖర్చులో సగం కూడా ఉండదు తనకు మిగిలిన ఆస్తి. ఇక ఆమెతో మాట్లాడడం అనవసరం అన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. రేపు వెళ్ళిపోతాను నేను ఉన్నట్టుండి అంది కస్తూరి. ఎవ్వరూ మాట్లాడలేదు. మాట్లాడినా ప్రయోజనం ఉండదని అందరికీ తెలుసు. ఇల్లంతా స్తబ్దం అయిపోయింది. కూతురు వెళ్లే వేళకి ఏమైనా పిండి వంటలన్నా చేయాలని హడావిడి మొదలుపెట్టింది కస్తూరి తల్లి రామలక్ష్మి. తమ పాలేరు భార్య సావిత్రి, ఆమె కూతురు సీత వచ్చారు పనుల్లో సాయం చేయడానికి. కస్తూరి ముభావంగానే ఇంట్లో తిరుగుతోంది. పిల్లల్ని కూడా తాతయ్య అమ్మమ్మ దగ్గరికి వెళ్ళనివ్వడం లేదామె. ఆ సాయంత్రం కస్తూరి పెరట్లో నూతి చప్టా మీద కూర్చుని పిల్లలకి జడలు వేస్తోంది. కొంచెం అవతలగా సీత పిండి కొడుతోంది. వాళ్ళమ్మ జల్లెడ పడుతోంది. సీతకి కూడా ఈ మధ్యే పెళ్ళయింది. ఇంత చదువుకున్న దాన్ని, స్త్రీ స్వేచ్ఛ సమానత్వాల గురించి పూర్తి అవగాహన ఉన్నదాన్ని, నాకే పుట్టింట్లో గౌరవం లభించడం లేదు. ఇక ఇలాంటి చదువు సంధ్య లేని ఆడపిల్లల గతేంటి? సీతను చూసి అనుకుంటోంది కస్తూరి. ఏమ్మా, అమ్మాయి గారు అప్పుడే వెళ్ళిపోతున్నారు? సావిత్రి అడిగింది. రామలక్ష్మి ఉలిక్కిపడింది. ఏం లేదు, అల్లుడు గారు అర్జెంటుగా ఏదో ఊరు వెళ్ళాలట, రమ్మని టెలిగ్రామ్ ఇస్తేను అని అసలు విషయం దాటేస్తూ, అవునే సావిత్రి, సీతకు పెళ్లి చేశావు, అది పుట్టిన కాడ్నుంచి కష్టపడుతూనే ఉంది. ఆ అత్తింట్లో ఏ సు ఏం సుఖపడుతుందో ఏమో. నాలుగు రోజులు హాయిగా గడపడానికొస్తే దాని చేత అడ్డమైన చాకరీ చేయిస్తావేమిటే? నేను చూస్తూనే ఉన్నా, అది వచ్చిన కాడ్నుంచి పనిలోకి వెళ్తూనే ఉంది.
తన కూతురు గురించిన మాట మార్చి సావిత్రి కూతురు గురించి అడుగుతోంది రామలక్ష్మి. బాగుందమ్మా, దానిని పనిచేయమని మేమేమన్నా అంటామా? చూసినోళ్ళు ఇలాగే అనుకుంటారు మరి. రామలక్ష్మి, కస్తూరి కూడా ఆశ్చర్యపోయారు సావిత్రి మాటలకి. మరి నీకేం రోగమే, హాయిగా తిని కూర్చోక? రామలక్ష్మి కొంచెం నవ్వుతూ అంది. సీత పిండి కొట్టడం ఆపింది. ఆమె చేతిలోంచి రోకలి సావిత్రి అందుకుంది. ఆళ్ళ కోసం కాదమ్మా, నా కోసం నేనెళ్తున్నా కూలికి. సీత మాటలు అర్థం కాలేదు తల్లి కూతుళ్ళిద్దరికీ. మేం ఒక్క చీర రవికా కూడా కొనిపెట్టలేనోళ్లమన్నట్లు ఈ నాలుగు రోజులు కష్టపడి తన తన డబ్బుతో తనే కొనుక్కెళ్తుందంటమ్మా చీర రైక కొంచెం నిష్ఠూరంగా చెప్పింది సావిత్రి. అది కాదమ్మా, ఇప్పుడు నా కోసం వీళ్ళు వందో రెండొందలో ఖర్చు పెడతారు, వద్దంటే వినరు. అదే నా ఖర్చుకి నేనే సంపాదించుకుంటే నాకు పెట్టే డబ్బులతో నెల రోజులు కూర్చుని తినొచ్చు మా అమ్మ అయ్య. పుట్టింటి నుంచి కోక కట్టుకు రాకపోతే మా అత్తామామ ఆడబిడ్డలు అందరూ చిన్నచూపు చూస్తారు. నన్నంటే బాధలేదు, మీ అమ్మ అయ్య గతిలేనోళ్ళని వాళ్ళని కూడా తిడతారు. అందుకే ఈ నెల రోజులు ఓపినంత కష్టం చేసుకుని నేనే జత కోకలు కొనుక్కెళ్తాను. సీత చెప్పడం ఆపింది. కస్తూరి తెల్లబోయింది. ఆమెలో అంతవరకు పౌరుషాన్ని రెచ్చగొడుతున్న ఆత్మగౌరవం కొత్త అర్థంలో కనబడుతోంది. తల్లిదండ్రుల్ని పీడించుకు తిని తన ఆత్మగౌరవం కాపాడుకోవాలనుకుంటోంది తను. కానీ సీత ఆత్మగౌరవం అనే పెద్ద మాటకి అర్థం తెలియకపోయినా తల్లిదండ్రులకు భారం కాకుండా తన గౌరవం, పుట్టింటి గౌరవం నిలబెట్టుకుంటోంది. సీత జల్లెడ పడుతున్న పిండిలా కస్తూరి ఆలోచనలు మెత్తగా, తెల్లగా, స్వచ్ఛంగా సాగుతున్నాయి. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.